సమారంభం వ్యాసశంకరామధ్యమం అన్నదాచార్య పర్యంతం వందే గురు పరపరంపరాం. జై గురుదేవ్, జై మాతారా.
ఈరోజు మంత్రసిద్ధికి ప్రధాన శత్రువు ఎవరు అనేది ఈరోజు చర్చించుకోబోతున్నాము. ముందుగా సాధకులకు చెప్పవలసింది ఏమిటి అంటే, వారణాసి వచ్చాక సాధకులకు భక్తులకు మేమే మేలు చేస్తాము, కాస్త ఓపిక పట్టండి. సాధన మీద దేవత మీద భక్తి విశ్వాసాలు ఉన్నవారు ఎవరైనా మా దగ్గరకు వచ్చి మా పర్యవేక్షణలో సాధన చేయవచ్చు. అలాగే సాధకుల దగ్గర నుండి ఎటువంటి ధనమును తీసుకోము. ఇక్కడ ఉండి చేసుకోవచ్చు, లేదు అన్నట్లయితే ఉపదేశం పొందాక మీ స్వగృహాలకు వెళ్ళి కూడా మీరు చేసుకోవచ్చు. అయితే భక్తి విశ్వాసాలు ఉండాలి, గురువుపై నమ్మకం ఉండాలి, గురు పరంపరపై నమ్మకం ఉండి దేవతపై అచంచల భక్తి విశ్వాసాలు ఉన్నటువంటి వారికి మాత్రమే మంత్రము శీఘ్రంగా సిద్ధిస్తుంది. నియమాలు ఖచ్చితంగా పాటించాలి. ఎవరైనా రావచ్చు, మంత్రం తీసుకోవచ్చు, కులమతాలు తేడా లేదు, ఎవరైనా రావచ్చు. అయితే పాటించవలసింది అంటూ ముట్టు, శుచి శుభ్రత నియమాలు పాటిస్తే చాలు. ఎందుకు ఇలా అన్నానంటే, ఉదాహరణకు నాగసాధువులు అనేక కులాల వారు ఉంటారు, అఘోరాలలో కూడా అనేక కులాల వారు ఉంటారు. మీరు ఈ జాతి వాళ్ళు, ఈ కులం వాళ్ళు మాత్రమే మంత్రాలు అనుష్ఠానం చేయడానికి అర్హత అని చాలామంది చెప్తూ ఉంటారు. ఇక్కడ అర్హత అనేది ఏమిటి అంటే, మనిషి పుడితే చాలు. ఎందుకంటే జీవరాశులకి, జంతువులకి, పశుపక్షాదులకి కూడా జ్ఞానం అనేది ఉండదు. ఒక్క మానవులకు మాత్రమే జ్ఞానం అనేది ఉంటుంది. కాబట్టి మనిషి అయి పుడితే క్వాలిఫికేషన్ అనమాట. ఎవరికైనా మంత్రం అనేది సిద్ధిస్తుంది, కానీ సాత్విక గుణాలను బట్టి, నియమాలను బట్టి ఆచరించవలసి ఉంటుంది. గురువు సమక్షంలో చేయాల్సి ఉంటుంది. గురువు చెప్పేటటువంటి ఈ విద్యలన్నీ కూడా గురుముఖతః నేర్చుకున్నట్లయితే అది ఎవరైనా దేవత తొందరగా అనుగ్రహిస్తుంది. గురువు మధ్యలో ఉంటాడు కాబట్టి, దేవతకి శిష్యునికి మధ్యలో ఉంటాడు కాబట్టి తద్వారా తొందరగా మంత్రం సిద్ధించడానికి అవకాశం ఉంది. అందుకు సాధకులు మా దగ్గరే కాదు, ఎక్కడైనా ఏ గురు పరంపర అయినా నమ్మి సాధన చేయండి. ఉదాహరణకు ఈ నియమాలు ఎందుకు పాటించాలి? నియమం పాటించకపోతే, గురువు చెప్పింది చేయకపోతే అవ్వదా, మంత్రసిద్ధి కాదా, మా ఇష్టం, మేము ఎలాగైనా చేస్తాము అన్నటువంటి వాళ్ళకి ఒక చిన్న ఉదాహరణ. ఇప్పుడు ప్రస్తుతం మనం ఏదైనా దైవ దర్శనానికి ఏదైనా క్షేత్రానికి వెళ్ళాం, అమ్మవారిదో అయ్యవారిదో వెళ్ళాం. వెళ్ళాక ఎలా పడితే అలా వెళ్ళిపోతే మనకి అమ్మ దర్శనం అనేది కలుగదు. ఎందుకంటే వాళ్ళకు సంబంధించినటువంటి నియమాలు నిబంధనలు ఉంటాయి. ఆ కమిటీకి, ఆ క్షేత్రానికి సంబంధించినటువంటి ఆ కమిటీ సభ్యులు నిర్ణయిస్తారు, ఈ లైన్లో నిల్చోండి, ఈ లైన్లో నిల్చున్నాక అప్పుడు మీకు ఆ లైన్లో మనం గంటలు గంటలు నిల్చుంటే కానీ మనకు ఆ సమయం వచ్చినంత వరకు కూడా దైవ దర్శనం లభించదు. కనుక అలాగే దేవతది కూడా దేవతా దర్శనం కలగాలన్నా మంత్రసిద్ధి కలగాలన్నా గురువు చెప్పేటటువంటి నియమాలు నిబంధనలు తూచా తప్పకుండా పాటించినటువంటి వ్యక్తులకు మాత్రమే మంత్రం అనేది సిద్ధిస్తుంది. ఏదో ఆయన చెప్పాడు కదా, ఏదో చేద్దాం, నిల్చొని చేద్దాం, కూర్చొని చేద్దాం అంటే కుదరదు. ప్రతి నియమాలు తప్పకుండా పాటించి మండలం కానీ లేదంటే 21 రోజులు, 11 రోజులు ఇలా సాధన బట్టి 3 మండలాలు, 4 మండలాలు ఇలా సాధన బట్టి మంత్రం సాధన చేసినట్లయితే మంత్రం అనేది తొందరగా సిద్ధిస్తుంది. కానీ ఇందులో ఏ నియమమైనా కూడా ఉల్లంఘించినట్లయితే మంత్రం సిద్ధి కాదు. నియమాలు తప్పకుండా పాటించాలి. కనుక మంత్రసిద్ధి కలగడానికి మొదట సాధకుడు చేయవలసింది నియమాలు పాటించాలి. అలాగని ఎప్పుడైతే సాధకులకు మంత్రం ఉపదేశం చేస్తామో, చేశాక మంత్రం సిద్ధించలేదు గురువు గారు అని గురువును తిట్టుకోవద్దు. ఎందుకంటే మీ మనస్సాక్షి తెలుస్తుంది కాబట్టి ఎక్కడైనా మీరు తప్పు చేసి ఉండొచ్చు. ఈ మండలంలో ఏదైనా నియమం పాటించకపోవచ్చు, ఈ నియమాల్లో ఏదైనా ఉల్లంఘించవచ్చు. కాబట్టి మంత్రం అనేది సిద్ధించదు. ఎందుకంటే కలియుగం మాయా ప్రభావం అందరిపై ఉంటుంది కాబట్టి మంత్రం అనేది అంత తొందరగా సిద్ధించదు. సాధన చేసి ప్రయత్నం చేస్తే మంత్రం ఖచ్చితంగా సిద్ధిస్తుంది. కానీ నియమాలను ఉల్లంఘించకూడదు. గురువు అనుమతి లేకుండా మంత్రం అనేది సాధన చేయకూడదు. మంత్రం సిద్ధించకపోయిన తర్వాత గురువును తిట్టడం, దూషించడం అటువంటిది అపరాధాలు చేయకూడదు. అయితే మంత్రసిద్ధికి ప్రధాన నియమాలు మనం పాటించాలి. అవి ఏంటంటే మిత ఆహారం తీసుకోవాలి, దేవతకి అర్పణ చేసి మాత్రమే తీసుకోవాలి, అది కూడా స్వయం పాకంగా వండి తీసుకోవాలి సాధనా సమయంలో. అలాగే సాధనా సమయంలో చన్నీటి స్నానం మాత్రమే చేయాలి.
2 పూట్ల స్నానం చేయొచ్చు, ఒక్కొక్కరు 3 పూట్ల కూడా స్నానం చేస్తారు, మరీ మంచిది. ఉదయం వేళల్లో అసలు నిద్రపోకూడదు. సాధన గురువు చెప్తారు ఇవన్నీ మంత్రం ఇచ్చేటప్పుడు ఆ మంత్ర దేవత బట్టి ఆ మంత్రము ఉగ్ర మంత్రమా సాత్విక మంత్రమా, ఆ మంత్ర ప్రభావం బట్టి ఆ లక్షణాలు, ఆ దేవతా లక్షణాలు గురువు చెబుతాడు కనుక అది మనం పాటించాలి. పగటిపూట నిద్ర పనికిరాదు. అలాగే ఎక్కువగా సాధకులు దగ్గరలో గోశాల, ఆ గోశాలకు ఖాళీ సమయాల్లో వెళ్ళి ఆ గోవులతో గడిపినట్లయితే ఆ గోవులకు ఉన్నటువంటి సత్వగుణం అంతా కూడా సాధకుడికి లభిస్తుంది. తద్వారా మనసు చంచలము కాకుండా సాత్వికమైనటువంటి సత్వగుణం ప్రవేశించి మనసు అనేది నిర్మాల్యం లేకుండా పవిత్రత అనేది సంతరించుకుంటుంది, పరిపక్వత చెందుతుంది. అలా గోమాతలో ఉన్నటువంటి దేవతలు సాధకుడుకు ఆశీర్వాదించడం జరుగుతుంది. కనుక గోవులకు ఏదైనా ఆహారం పెట్టి, లేదన్నట్లయితే ఒక గోవుని పెంచి ఆ గో పర్యవేక్షణలో ఎవరైనా బయట దేశీ గోవులు ఉంటాయి, వాటికి ఆహారం తినిపించడం కానీ వాటికి పోషణ చేయడం కానీ ఇలా చేసినట్లయితే తొందరగా మంత్రం సిద్ధించే అవకాశం ఉంది. అలాగే గోవు మూత్రం కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ప్రతిరోజు గోరువెచ్చని నీటిలో ఒక కప్పుడు గోమూత్రాన్ని తీసుకున్నట్లయితే ఈ రథం ఏదైతే ఉందో, మానవ దేహం ఏదైతే ఉందో, ఈ రథాన్ని మనం ఎప్పటికప్పుడు శుద్ధి చేసుకుంటూ ఉంటాం అన్నమాట. ఈ రథం చక్కగా ఉంటే కదా మనం జపతపాలు చేసుకోగలగడానికి వీలుంటుంది. కనుక రథాన్ని ఎప్పుడూ కూడా చూడండి, చాలామంది ఏదైనా వాహనం తీసుకున్నట్లయితే వారు రోజు దాన్ని శుభ్రపరుస్తూ ఉంటారు. అలాగే మన రథాన్ని కూడా రోజు శుద్ధి చేసుకోవాలి. ఎలా శుద్ధి చేసుకోవాలి? ఇటువంటి గోమూత్రాన్ని సేవించడం ద్వారా, ఆవు నేతిని సేవించడం ద్వారా, సత్వమైనటువంటి ఆహారాన్ని స్వీకరించడం ద్వారా మనకి మంత్రసిద్ధి తొందరగా కలుగుతుంది. అలా అని ఎక్కువగా ఆహారం తీసుకోకూడదు. ఎక్కువ ఆహారం తీసుకున్నట్లయితే తొందరగా నిద్ర రావడం, బద్ధకం రావడం, రేపు చేద్దాంలే ఈరోజు మరి వద్దులే ఆవలింతలు రావడం, ఇటువంటివన్నీ వస్తాయి. కనుక మిత ఆహారం అలవాటు చేసుకోండి. అలాగే మనం ఆహారం వండేటప్పుడు ఆహారంలో మసాలాలు, ఉప్పు, కారం, పులుపు ఇవన్నీ కూడా చాలా తక్కువగా వేయడానికి ప్రయత్నం చేయండి. ముందుగా నూతన సాధకులకు కొద్ది కొద్దిగా వేసుకుంటూ నిదానంగా పూర్తిగా తగ్గించుకుంటూ రావాల్సి ఉంటుంది. మాంసాహారాన్ని పూర్తిగా త్యజించడం, నూనెతో చేసినట్టు పదార్థాలను ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా ఇటువంటి ఉద్రేకాలు అనేవి కలుగుతూ ఉంటాయి. మాంసాహారం తీసుకోవడం వలన కూడా ఉద్రేకాలు కలుగుతూ ఉంటాయి. ధూమపానం చేయకూడదు, మద్యపానం చేయకూడదు. అందుకు ధూమపానం మద్యపానం చేసినట్లయితే మంత్రం తొందరగా సిద్ధి కాదు. తర్వాత కామ కోరికలు అనేవి అధికంగా రావడానికి అవకాశం ఉన్నది కనుక ఏ మంత్రమైనా సాధన చేసేటటువంటి సాధకులకు 99% మందికి కూడా మంత్రం అనేది సిద్ధి కాదు. ఎందుకంటే ఇటువంటి వ్యర్థ పదార్థాలను, నూనె పదార్థాలను, మసాలాలు, పులుపులు వగైరా చెత్త చెత్త పదార్థాలను తినటం వలన, బయట అంగడిలో దొరికేటటువంటి వస్తువులను తీసుకోవడం వలన, మాంసాహారాలను భుజించడం వలన, మద్యము, ధూమపానము చేయడం వలన మంత్రం అనేది సాధకులకు తొందరగా సిద్ధి కాదు, దేవతా దర్శనం అసలు కాదు. అలాగే అబద్ధం ఆడకూడదు. సాధన చేస్తున్న సమయంలో చాలా మితంగా మనం మాట్లాడాలి. అసలు మాటలే పనికిరావు. అసలు ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. ఇటువంటి పదార్థాలను తీసుకోవడం వలన ఉద్రేకాలు ఏర్పడి అది కోపముగా మారి కామముగా ప్రకోపిస్తుంది కనుక మంత్రం అనేది తొందరగా సిద్ధించదు. ప్రధాన శత్రువు మంత్రసిద్ధికి ఈ కామమే. చాలామంది నూతన సాధకులు అందరూ కూడా, నూతన సాధకులే కాదు, చాలామంది సాధకులందరికీ చాలా కష్టపడి మంత్ర సాధన చేసినప్పటికీ కూడా ఆఖరిలో ఈ కామ ప్రకోపాల వలన మంత్రసిద్ధిలో విఫలం అవుతున్నారు. దేవత పరీక్ష పెడుతుంది, పరీక్షలో మనం పాస్ అవ్వాలి. కానీ ఆఖరి గడియల్లో ఇలా వీర్యపతనం చెంది చాలామంది సాధకులు భ్రష్టులయ్యి మళ్ళీ సాధారణ స్థితికి రావడం, ప్రస్తుతం చేస్తున్నటువంటి సాధకులందరూ కూడా ఇటువంటి తప్పులు చేసి బాధపడుతున్నటువంటి వారే. ఎవడైతే కామానికి బానిసై ఉన్నాడో వాడు ఏమీ సాధించలేడు. వాడు ఎంత సాధించాలని ప్రయత్నం చేసినా వాడు కామము నుండి బయటపడలేడు. అందువలన సాత్విక భోజనము, అది కూడా భగవంతుడికి అర్పించినటువంటి ప్రసాదాన్ని తీసుకోవడం వలన మంత్రసిద్ధి తొందరగా జరుగుతుంది. అలాగే చాలామంది ఒక మండలం సాధన చేస్తామనుకొని సాధనకు ఉపక్రమిస్తారు. ఉపక్రమించాక ఆఖరి 2 రోజులు ఇంకా ఉందనగా వాళ్ళకి ఏదో విధంగా వీర్యపతనం అనేది జరుగుతూ ఉంటుంది. అలా అసలు వీర్యపతనం ఒక్క బొట్టు కూడా బయటకు వచ్చినా వాడికి మంత్రం సిద్ధి కాదని గురువు పదే పదే చెప్పినా కూడా వాళ్ళు ఏదో ఆలోచనలు, మంత్రం జపం చేస్తూ వేరే వేరే పిచ్చి పిచ్చి ఆలోచనల్లో ఉండడం వలన మంత్రం వాళ్ళకి సిద్ధించదు. అందుకు సరైన గురువుని ఎన్నుకొని మంత్రం చేసినట్లయితే, గురువుకే సిద్ధించలేదనుకోండి, శిష్యుడికి సిద్ధి కాదు. అందుకు సరైన గురువుని ఎంచుకొని సరైన గురువు పర్యవేక్షణలో మంత్రం చేసినట్లయితే తప్పకుండా ఆ మంత్రం సిద్ధించి తీరుతుంది. అయితే సాధకులందరికీ మరో చిన్న విషయం ఏమిటి అంటే, సాధన చేసే సమయంలో ఇటువంటి అశ్లీల దృశ్యాలు కానీ, ఇప్పుడున్నటువంటి సెల్ ఫోన్లలో సినిమాలు చూడడం కానీ ఇటువంటివి చేసినా కూడా మంత్రసిద్ధి కలగదు సుమా. ఎక్కువగా శాస్త్రాలను చదవటము, భగవద్గీత, భాగవతము ఇటువంటి భగవద్ గ్రంథాలను చదవడం వలన మనసు అనేది పది పదే విధాలుగా చంచలము కాదు. మనసును ఖాళీగా ఉంచినట్లయితే ఆ మనసు మన మాట వినదు. అందుకు సాధకులందరూ ఖాళీ సమయాల్లో గోసేవ చేయవలసిందిగా మా మనవి. సాధన చేసే సమయంలో ముందు గురు మంత్రాన్ని జపం చేశాక గణేష్ మహారాజ్ని జపం చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మహాదేవుడి మంత్రాన్ని, పంచాక్షరి మంత్రాన్ని జపం చేయాల్సి ఉంటుంది. అప్పుడు గురువు ఇచ్చినటువంటి మూల మంత్రాన్ని జపం చేసుకోవాలి. అది కూడా గురువు చెప్పేటటువంటి విధి విధానాలను తెలుసుకొని ఆచరించినట్లయితే మంత్రసిద్ధి తొందరగా కలుగుతుంది. అలాగే ఈ వీడియోలో ఏ మంత్రమైనా సాధనకు చేస్తున్నట్లయితే ఆ మంత్రం తొందరగా సిద్ధించాలి అని అంటే ముందు ఉద్రేకాలను అదుపు చేసుకోవాల్సి ఉంటుంది. కనుక ఉద్రేకాలను అదుపు చేసేటటువంటి ఈ కామ వికారాలను తొలగించేటటువంటి మంత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సాధకులందరూ ఆ మంత్రాన్ని రోజుకు 2 మాలలు జపం చేసి సాధన చేసినట్లయితే ఎటువంటి కామ వికారాలు కానీ చెడు ఆలోచనలు కానీ దూరమయ్యి ఎక్కువగా భక్తి మీద, భగవంతుడి మీద శ్రద్ధ కలిగేటట్లు ఆ మంత్రం దారి చూపుతుంది. కనుక అటువంటి సాధకులు ఎవరైనా ఉన్నట్లయితే ముందు ఇది చేసి తర్వాత మూల మంత్రానికి వెళ్ళినట్లయితే పరిపూర్ణంగా దేవతా దర్శనాలు కలగడమే కాక మంత్రసిద్ధి కలిగి సిద్ధులు అనేవి తొందరగా వస్తాయి. అలాగే కామెంట్లు మీరు సమాజానికి ఏం చెప్పాలనుకుంటున్నారు అని ఇటువంటి కామెంట్లు పెడుతున్నారు. అయితే నేను చెప్పే సమాధానం ఏమిటి అంటే, ఇది నేను ఏదో ఆశించి వీడియోస్ అయితే నేను పెట్టట్లేదు. మాకు భగవంతుడు ఆ అన్నపూర్ణాదేవి దయ వల్ల తిండికి బట్టకి మాకు లోటు లేదు. తినడానికి 3 పిడుగుల అన్నం తల్లి పెడుతుంది. పంచులు ఇవన్నీ కూడా అమ్మ ప్రసాదిస్తుంది. కనుక మాకేం జీవించడానికి ఇవి చాలు. అయితే నలుగురికి ఈ విద్యలు చెప్పలేము ఎవరు ఎటువంటి బాధలతో ఉన్నారు అని. అందుకు అన్నీ కూడా ప్రామాణికమైనటువంటివి, ఇందులో ఎటువంటి తప్పులు లేనటువంటి విద్యలను ఈ ఛానల్ ద్వారా మేము ఇస్తున్నాము. అలా అని ఇటువంటి కామెంట్స్ దయచేసి పెట్టొద్దని మా మనవి. ఎందుకంటే జీవితాలు త్యాగాలు చేసి గురువుల దగ్గర విద్యలు నేర్చుకొని ఇటువంటివి 10 మందికి ఉపయోగపడతాయని వీడియోస్ చేస్తున్నాము. మీరు ఎవరైనా ఇటువంటి మా ఛానల్ మీకు నచ్చలేదు, ఇటువంటి వీడియోస్ నచ్చలేదు అన్నప్పుడు చూడడం మానేయండి. అంతేగాని ఇలా బాధ పెట్టద్దు. చాలా ఛానల్స్ ఉన్నాయి, అటువంటి వాళ్ళని ప్రశ్నించండి. వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు, ఆ హిందూ వ్యతిరేక శక్తులు ఏవైతే ఉన్నాయో వాళ్ళని ప్రశ్నించండి. మాలాంటి వాళ్ళని ఎందుకు సన్యాసులను సాధకులందరూ అర్థం చేసుకుంటారని ఆశిస్తూ మీ మంత్ర పాఠశాల. జై గురుదేవ్, జై మాతారా.